Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Telangana నుంచి రెండు మంచి సైజున్న ఒంగోలు ఆవులు ఫ్రెండ్స్, మంచి ప్యూర్ ఒంగోలు ఆవులు అమ్మకానికి వచ్చాయి. నాగర్ కర్నూలు జిల్లా ఉప్పనుంతల మండలం ఉప్పర్పల్లి నుంచి ఒక అన్నగారు మనకి రెండు ఆవులు అమ్మకానికి పెట్టాడు. సో మంచి సైజున్న మంచి ప్యూర్ ఒంగోలు ఆవులు రెండు. సో రైతు నెంబర్ టైటిల్ కూడా ఫ్రెండ్స్ అన్ని విషయాలకు. సో మీకు ఇంకేమైనా ఆవుల గురించి అడగాలనుకుంటే ఇన్ఫర్మేషన్ రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ అన్ని విషయాలు మాట్లాడుకోండి. ఇంకా ఇలాంటి ఒంగోలు ఆవులు, నాటు ఆవులు కానీ ఏవైనా సరే, ఆవులు, కోడెలు, ఎద్దులు ఏవైనా సరే అమ్మకానుకుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. నచ్చితే అందరికీ వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది ఒంగోలు ఆవులు కావాలని అడుగుతున్నారు.